Hi friends, welcome back to my channel. ఈరోజు 8th క్లాస్లో 4వ లెసన్ వచ్చేసి నా యాత్ర. నా యాత్ర కవి బులుసు వెంకట రమణయ్య. యాత్రా రచన. మా యాత్ర అనునది రచించినది ఎవరు? బులుసు వెంకట రమణయ్య. నా యాత్ర పాఠం యొక్క ఇతివృత్తం ఏమిటి? జాతీయ సమైక్యత, దర్శనీయ స్థలాలు. కాశీయాత్ర చరిత్ర అను యాత్రా రచనకర్త ఎవరు? ఏనుగుల వీరాస్వామి. నా యాత్ర అను పాఠ్యాంశం ఏ పురుషలో కలదు? ఉత్తమ పురుష. ఉత్తమ పురుష. గౌతమ బుద్ధునికి ఎన్నవ సంవత్సరంలో జ్ఞానోదయం అయ్యింది? జ్ఞానోదయం అయినది 29 సంవత్సరాలకు. నా యాత్ర అను పాఠ్యాంశం రచయిత కలం పేరు ఏమిటి? రావు. మహాత్మా గాంధీ సమాధి పేరు ఏమిటి? రాజ్ఘాట్. నా యాత్ర అను పాఠ్యాంశం దేని నుండి స్వీకరించబడింది? నా ఉత్తర భారతదేశ యాత్ర. ఈ క్రింది వానిలో బులుసు వెంకటరమణయ్య గారు రాసిన కథా సంకలనం రచన ఏది? 16 రాత్రులు. కుజవారము అనగా వాడుక భాషలో ఏ వారము? మంగళవారము. ఈ క్రింది పదాలు వాటి అర్థాలతో సరిగా జతపరచండి. ఛత్రం గొడుగు, నారి స్త్రీ, బడి వేగం. కరెక్ట్. క్రింది ఇచ్చిన పదాలకు వ్యుత్పత్తి అర్థాలను జత చేయండి. నగరం కొండల వలె పెద్ద పెద్ద భవనములు కలదు. హృదయం ఉదకము ధరించునది. క్షేత్రం దైవం వెలసిన ప్రదేశం. క్రింది ఇచ్చిన ప్రకృతి వికృతి జతల్లో సరి అయినది గుర్తించండి. ప్రాంతం పొంత, ముగ్ధ ముగుద, అద్భుతం అబ్బురం. చూసారు కదా.
ఈ క్రింది వానిలో పదబంధం కానిదేదో గుర్తించండి. పచ్చ కామెర్ల రోగికి లోకమంతా పచ్చనే. క్రింది వాక్యాలు పరిశీలించి సరైనవి గుర్తించుము. కర్త ప్రధానంగా గల వాక్యాలు కర్తరి వాక్యాలు. కర్తరి వాక్యంలో కర్తకు ప్రథమ విభక్తి వస్తుంది, కర్మకు ద్వితీయ విభక్తి వస్తుంది. కర్తరి ప్రయోగంలో కర్తను బట్టి క్రియావాచకాలు ఉంటాయి. అన్నీ కరెక్ట్. 3. క్రింది సామాన్య వాక్యాలను సంయుక్త వాక్యాలుగా మారిస్తే వచ్చు సరైన దానిని గుర్తించండి. గయ ప్రాచీనమైనది ప్రసిద్ధమైనది, గయ ప్రాచీనమైనది ప్రసిద్ధమైనది, రెండు ఒకటి. ఆ మూట ఎవరో మర్చిపోయి ఉంటారనుకోకుండా నేను పెట్టానని ఎలా అనుకున్నావు? ఈ మాటలు అన్నది ఎవరు? మాలవిక దేశరాజు. వార్ధా విద్యా పథకం ద్వారా ఎలాంటి విద్య నేర్పి ఉపాధ్యాయులు ఇక్కడే తర్ఫీదు పొందుతారు అని రచయిత చెప్పారు? మాలాధార విద్య. తాజ్మహల్ను షాజహాన్ నిర్మించారు. ఈ వాక్యాన్ని కర్మని వాక్యంలో రాయగా ఏర్పడే వాక్యం ఏమిటి? తాజ్మహల్ షాజహాన్ చేత నిర్మించబడింది. క్రింది వాక్యాలు సరికానిది ఏది? శత ప్లస్ అబద్ధం అత్వసంధి తప్పు. క్రింది సమాసాలకు సంబంధించి సరిగా జతపరచండి. విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం ఎర్రరాళ్ళు. షష్ఠి తత్పురుష సమాసం నది సవ్వడులు. ద్వంద్వ సమాసం పాడి పంటలు. ద్విగు సమాసం 9 కోట్ల రూపాయలు. క్రింది సమాస పదాలు వాటి సందులతో సరిగ్గా జతపరచండి. మహోన్నతం గుణసంధి, మహలున్నది ఉత్వసంధి, దేవాలయం సవర్ణ దీర్ఘసంధి, మరెక్కడా ఇత్వసంధి. బులుసు వెంకట రమణయ్య గారి గురించి సరైన వాక్యాలను గుర్తించండి. వీర విజయనగరం రామతీర్థంలో జన్మించారు. వీరి కలం పేరు రావు. కరెక్ట్. చిన్నయసూరి బాల వ్యాకరణానికి టీకా రాశారు. వీరు 2 సార్లు ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ పురస్కారం పొందారు. కరెక్ట్. 16 రాత్రులు అనే కథా సంకలనం రాశారు. కరెక్ట్. ఈ క్రింది రచనలు వాటి కవులతో సరిగ్గా జతపరచండి. కథలు గాథలు చల్లపల్లి వెంకట శాస్త్రి. మా యాత్ర దేవులపల్లి కృష్ణమూర్తి. బాల వ్యాకరణం పరవస్తు చిన్నయసూరి. కాశీయాత్ర చరిత్ర ఏనుగుల వీరాస్వామి.
ఈ క్రింది పదాల నానార్థాల్లో సరైనవి గుర్తించండి. కన్ను, నేత్రం, బండి, చక్రం. సహపంక్తి, వరుస, సేన. క్షేత్రం, పుణ్యక్షేత్రం, చోటు. ఈ క్రింది పదాలు వాటి పర్యాయ పదాల్లో సరిగా జతపరచండి. నిలయం, ఆవాసము, కానచి, రాణి, రాజ్ఞి, సమాజ్ఞి. తీరం, దరి, ఒడ్డు. మార్గం, దారి, బాట. క్రింది వాటిలో సరికాని వాక్యాలు గుర్తించండి. సరికాని వాక్యాలు అంటే 2. కర్మని వాక్యంలో కర్తకు తృతీయ విభక్తి, కర్మకు ప్రథమ విభక్తి వస్తుంది. కర్మని ప్రయోగంలో కర్మను బట్టి క్రియకు లింగ వచ్చిన పురుష ప్రత్యయాలు వచ్చి చేరుతాయి. ఇక్కడ సరికాని జత అనమాట. ఇక్కడ ఇది కర్త ప్రధానంగా గల వాక్యాలు బడుబడి అనేవి క్రియను అనుసరించి ప్రయోగించబడతారు. తప్పు. ఈ రెండు కరెక్ట్ అనమాట. 1, 2 కరెక్ట్. చూశారు కదా, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని తెలుగు వీడియోల కోసం నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకెళ్ళండి.